ఈరోజు ఏడవ రోజు రిలే నిరాహార దీక్షలు జేఏసీ ఆధ్వర్యంలో కూర్చోవడం జరిగింది.
ఎమ్మిగనూరు జిల్లా సాధన దీక్షలు ఏడవ రోజుకు. పెరుగుతున్న ప్రజా సంఘాల మద్దతు.
ప్రభుత్వం ఎమ్మిగనూరు జిల్లా పరిశీలనని తక్షణమే పెట్టకపోతే ఈ జిల్లా అగ్నిగుండమే అవుతుందన్న విషయాన్ని మీరు గమనించాలి.
ఎమ్మిగనూరు నియోజకవర్గాన్ని జిల్లా కేంద్రంగా ప్రకటించాలని డిమాండ్ చేస్తూ ఎమ్మిగనూరు జిల్లా జేఏసీ ఆధ్వర్యంలో చేపట్టిన నిరాహార దీక్షలు ఏడవ రోజుకు చేరాయి.
ఎందుకంటే తక్షణమే ఇక్కడ ఉన్నటువంటి ఐదు నియోజకవర్గాల్లో ఏ నియోజకవర్గానికి ఏ అర్హతలు ఉన్నాయో వాటిని పరిగణలోకి తీసుకోవాలి.
రోజురోజుకీ ప్రజలు, ప్రజా సంఘాల నుంచి సంపూర్ణ మద్దతు పెరుగుతున్నట్లు జేఏసీ నాయకులు తెలిపారు.
మరి ఆదోని జిల్లాకి సంబంధించి మీరు ఈ ప్రభుత్వం ఎందుకు గుర్తించలేదు?
ఈరోజు ఏపీ ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో భారీగా సంఘీభావం తెలుపుతూ దీక్షలకు మద్దతు ప్రకటించారు.
గతంలో వైసీపీ ప్రభుత్వము ఈ జిల్లాల జిల్లాల పునర్విభజనలోన ఎందుకు ఆదోని ఆదోని ప్రస్తావన తేలేదని మా జేఏసీ తరపు నుంచి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం.
ఈ సందర్భంగా ఎమ్మిగనూరు ప్రధాన కూడలిలో టైర్లకు నిప్పు పెట్టి నిరసన కార్యక్రమం చేపట్టారు.
ముఖ్యంగా ఈ యొక్క జిల్లాల ప్రతిపాదనలో వైసీపీ యొక్క నిర్లక్ష్యమే ఈ రోజు ఇక్కడి వరకు తీసుకొచ్చిందన్నటువంటి విషయాన్ని ప్రజలందరూ కూడా గమనించాలి.
ప్రభుత్వం తక్షణమే స్పందించి ఎమ్మిగనూరును జిల్లా కేంద్రంగా ప్రకటించాలని జేఏసీ నాయకులు డిమాండ్ చేశారు.
మరి రాయలసీమని గుర్తొచ్చినప్పుడు ఈ యొక్క ఆదోని జిల్లా ఎందుకు గుర్తు రాలేదు అంటే ఈ రోజు ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి, ప్రభుత్వాన్ని అడగడానికి ఇక్కడ ఏమీ లేదని మీ రాజకీయ లబ్ధి కోసం, మీ యొక్క రాజకీయ ఉనికి కోసం కాపాడుకోవడానికి కోసము వందల వాహనాల్లో వెళ్లి ఆదోనికి మద్దతు తెలపడం జరిగింది.
ప్రభుత్వం స్పందించకపోతే భవిష్యత్ కార్యాచరణను ప్రకటించి జేఏసీ ఆధ్వర్యంలో మరింత ఉధృతంగా ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు. ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తే ప్రజాప్రతినిధులను రోడ్లపై తిరగనివ్వమని కూడా జేఏసీ నాయకులు స్పష్టం చేశారు. ఎమ్మిగనూరు జిల్లా సాధన ఉద్యమానికి నియోజకవర్గ ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి సంపూర్ణ మద్దతు తెలపాలని జేఏసీ నాయకులు పిలుపునిచ్చారు.
మరి ఇన్ని రోజులైనా ఎమ్మిగనూరు జిల్లా సాధన కమిటీ ఎమ్మిగనూరులో దీక్ష చేస్తుంటే వైసీపీ నాయకులకి నాయకులకి కళ్ళు కనబడడం లేదా అని మేము హెచ్చరిస్తా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో జేఏసీ నాయకులు రాజేష్, రంగయ్య, చిన్నిప్రసాద్, చార్లెస్, కృపాకర్, బతుకమ్మ గోవిందమ్మతో పాటు మహిళా నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మీకు తప్పకుండా రాబోయేటువంటి ఎలక్షన్ లో మీకు ప్రజలు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. ఎమ్మిగనూరు ప్రజలకే కాదు, ఐదు నియోజకవర్గాల ప్రజలకి మీరు బహిరంగ క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. తక్షణమే ప్రభుత్వము జిల్లాల ప్రాతిపదికన పైకి వస్తే ఎమ్మిగనూరు జిల్లానే పెట్టాలి. అన్ని అర్హతలు ఉన్నటువంటి ఏకైక నియోజకవర్గం ఒక ఎమ్మిగనూరు మాత్రమే. భౌగోళికంగా మౌలిక వసతులు అన్ని కలగూడినటువంటి ప్రాంతం ఒక ఎమ్మిగనూరు మాత్రమే. కాబట్టి ముఖ్యంగా ప్రభుత్వానికి ఆర్థిక లోటును తగ్గించేటువంటి ప్రాంతం ఎమ్మిగనూరు నియోజకవర్గం. ఇక్కడ ఆల్రెడీ భవనాలు నిర్మితమై ఉన్నాయి, మీరు వాడుకోవడమే లేటు. కాబట్టి ఒకసారి ప్రభుత్వం ఆలోచన చేయాలి. మీరు ఎట్టి పరిస్థితుల్లో నిర్లక్ష్యం చేస్తే రాబోయేటువంటి రోజుల్లోన మా కార్యాచరణలోన తప్పకుండా కఠిన పరీక్షలు ఎదుర్కోక తప్పదని చెప్పి మా జేఏసీ తరపు నుంచి మేము హెచ్చరికలు జారీ చేస్తున్నాం. రాబోయేటువంటి రోజుల్లో ప్రజాప్రతినిధుల ఇళ్లను ముట్టడిస్తాం, మళ్ళా ఇవే దిగ్బంధం పెడతాం, అవసరం వస్తే మళ్ళా కలెక్టరేట్ ముట్టడి కూడా ప్రకటిస్తామని తెలియజేసుకుంటూ తక్షణమే మీ యొక్క ప్రభుత్వం ఏదైతే ఉందో కూటమి ప్రభుత్వం ఎమ్మిగనూరు జిల్లా ప్రాతిపదికన తక్షణమే డిమాండ్ని పరిశీలించి మాకు తెలపాలని చెప్పేసి తెలియజేస్తూ, నా పేరు శ్రీరంగయ్య, నేను ఎమ్మిగనూరు జిల్లా సాధన కమిటీ జేఏసీ నాయకులు. అదేవిధంగా రాజేష్ గారు మాట్లాడతారు.
ఈరోజు
ఎమ్మిగనూరు జిల్లా కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని ఒక సాధన కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు దీక్షకు సంఘీభావం తెలపడానికి వచ్చినటువంటి ఏపీ ఎంఆర్పిఎస్ నాయకులకు, అదేవిధంగా నవ్యాంధ్ర ఎంఆర్పిఎస్ నాయకులకు, అదేవిధంగా వివిధ ప్రజా సంఘాల నాయకులకు పేరు పేరున ఎమ్మిగనూరు సాధన కమిటీ తరఫున విప్లవ అభినందనలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఏంటంటే ఈరోజు ఎమ్మిగనూరు జిల్లా కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని దాదాపు ఈరోజు ఏడవ రోజు కావస్తా ఉంది. కానీ ప్రభుత్వం ఎటువంటి చలనం లేకున్నట్ల ఈరోజు వ్యవహరిస్తున్నటువంటి తీరునే ఈరోజు మేము ప్రశ్నిస్తున్నా ఉన్నాం. కాబట్టి ఈరోజు ఈ తీరుకు నిరసనగా ఈరోజు సోమం సర్కిల్ నందు టైర్లు కాల్చి నిరసన వ్యక్తం చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఎమ్మిగనూరు జిల్లా కేంద్రాన్ని ప్రకటించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఎమ్మిగనూరు చుట్టుపక్కల ఉన్నటువంటి ఐదు నియోజకవర్గాలు అన్ని కూడా అభివృద్ధి చెందాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి వెనుకబడి ఉన్నటువంటి ప్రాంతాల్లో కూడా చాలా వరకు నీటి సమస్య ఎదుర్కొంటున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతాల్లో చాలా ప్రజలు వలసలు నివా- వలసలు వెళ్తున్నటువంటి పరిస్థితులు నెలకొంటున్నారు. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక మంది రైతులు కరువు కాటకాలతో అల్లాడిపోతూ వేరే వేరే ప్రాంతాలకు వెళ్తున్నటువంటి పరిస్థితులు నెలకొంటున్నారు. కాబట్టి తక్షణమే ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రాజెక్టులు నిర్మించి ఈ ప్రాంతాన్ని రైతాంగాన్ని ఆదుకోవాలని మేము ఎమ్మిగనూరు జేఏసీ సంబంధించినటువంటి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం ఎమ్మిగనూరు జిల్లా కేంద్రాన్ని ప్రకటించాలా, లేని ఎడల అనేకమైనటువంటి ఆందోళనలు తీవ్రతరం చేస్తామని మేము హెచ్చరిక జారీ చేస్తున్నాం. నా పేరు రాజేష్, జేఏసీ నాయకులు.